ఆరాధ్యనైతే మచ్చిక చేసుకోవడానికి పల్లవి అయితే అన్నం ప్లేట్లో అన్నం వేసుకొని తీసుకొని వస్తూ ఉంటుంది. అలా చూసి ఆరాధ్యతో అయితే బంగారు తల్లి ఏడవకుండా ఉండు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక నువ్వు ఏడిస్తే నేను బాధపడతాను కదా, నా కోసమైనా ఏడవకు అని చెప్పేసి పల్లవి అనేసరికి ఆరాధ్య అయితే కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. అన్నం ఏడవకుండా అన్నం తిను అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అన్నం కలిపి నోటి దగ్గర పెట్టేసరికి ఆరాధ్య అయితే ప్లేట్ తోసేస్తూ ఉంటుంది. అలా తోయగానే పల్లవికి అయితే చాలా కోపం వస్తూ ఉంటుంది. అలా కోపం రాగానే ఒక్కసారిగా ఆరాధ్య మీదకి చెయ్యెత్తుతూ ఉంటుంది పల్లవి. అలా చెయ్యి ఎత్తగానే ఆరాధ్య ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటుంది. అలా ఇక అందరూ రావడం చూసి ఆ పల్లవి అయితే బ్రతిమలాడినట్లుగా నటిస్తూ ఉంటుంది. నా బుజ్జి తల్లివి కదా, అన్నం తినాలమ్మా, అన్నం తినకపోతే ఎలా అనేది బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అందరూ వచ్చి ఏమైంది పల్లవి, ఏంటిదంతా అంటే ఆరాధ్య అన్నం తినడానికి మారం చేస్తుంది మామయ్య అనేది అంటూ ఉంటుంది. అలా అనేసరికి అన్నం తినకపోతే ఎలా అని చెప్పి పార్వతి అయితే అంటూ ఉంటుంది. అదే టైంలో అక్షయ్ కూడా అక్కడికి వస్తూ ఉంటాడు. నేను తిన్ను అని చెప్పి నాకు అమ్మ కావాలి అని ఆరాధ్య అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడవగానే పార్వతి అయితే అన్నం తినమ్మా అనేది బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అందరూ అయితే ఆరాధ్య ఏడుపుని చూసి కంగారు పడుతూ ఉంటారు. అలా ఇక వాళ్ళు రాజేంద్ర ప్రసాద్ అయితే నీకు కార్టూన్స్ అంటే ఇష్టం కదా, నేను కార్టూన్స్ మూవీ వేస్తూ నీకు అన్నం పెట్టినా అని అంటూ ఉంటాడు. నాకేమీ వద్దు అని అనేస్తూ ఉంటుంది ఆరాధ్య. ఇక ప్రణతి వచ్చి అక్కడ బోల్డ్ అని చాక్లెట్లు బిస్కెట్లు ఉన్నాయి, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా, అన్నం తినుకొని అవి తిందామా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయితే నువ్వు నా ఫ్రెండ్ అయితే అమ్మ దగ్గరికి తీసుకెళ్ళు అని అయితే అంటూ ఉంటుంది. అదే టైంలో కమల్ అక్కడికి వచ్చేసరికి కమల్ దగ్గరికి వెళ్ళి బాబాయ్ అమ్మని తీసుకొస్తానన్నావు తీసుకొచ్చావా అని అయితే ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కనిపించింది, రా నీకు ఒక విషయం చెప్తాను అని చెప్పి ఆరాధ్యని అయితే డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకెళ్ళి ప్లేట్లో అన్నం అవన్నీ వేసి, అమ్మ నువ్వు అన్నం తింటేనే అమ్మ అన్నం తింటుందని చెప్పింది, నువ్వు అన్నం తినేసి ఏడవకుండా స్కూల్కి వెళ్ళి చక్కగా ఆడుకొని ఉంటే అప్పుడు అమ్మ వస్తానని చెప్పింది నాతో, చక్కగా నువ్వు ఆడుకొని అన్నం తినేస్తావు కదా అని చెప్పి అన్నం పెడుతూ ఉంటాడు. సరే బాబాయ్ అని తినేస్తూ ఉంటుంది ఆరాధ్య. అది చూసి అక్షయ్ వీళ్ళందరూ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక కమలైతే ఆరాధ్యకి అన్నం పెడుతూ ఉంటాడు. సరే బాబాయ్ మా అమ్మ వస్తానని చెప్పింది కదా అని అయితే అంటూ ఉంటాడు. అమ్మ ఖచ్చితంగా వస్తుంది బంగారు తల్లి, నువ్వేం భయపడకు, అమ్మని నేను తీసుకొస్తాను కదా, నువ్వు అన్నం తిను అని అయితే కమల.